నమస్తే, welcome to GX9 News. Montha తుఫాన్ ప్రభావంతో కొవ్వూరు నియోజకవర్గంలో పలు ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొవ్వూరు, చాగల్లు, నందమూరు తదితర గ్రామాలలో దెబ్బతిన్న ప్రాంతాలను కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పర్యటించారు. ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా వెంటనే పునరుద్ధరణ పనులు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
అది చింత బాగా పడిపోతుందండి.
మోసం మంగులు కట్టుకుంటే ఆగేది కదా, ఎందుకు కట్టలేదు?
అంటే ఈ రోజుల్లో పెద్ద ఇలాగ రాదండి.
తుఫాన్ లేకపోతే ఉండదు. అంటే గళ్ళ మీరు అనేది
ఒకసారి
అలాగే సార్, తమరు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతాం సార్.
అన్నీ కూడా నాకు మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది మొత్తం నాకు Report కావాలి.
కంపల్సరీ రైతులందరూ కూడా కన్సిడర్ చేస్తాం sir, no issues.
మీరు ఎవరైనా మీరు ఏం చేస్తారంటే సచివాలయం ఉన్న స్టాఫ్లను అసిస్టెంట్గా పెట్టుకోండి. సచివాలయం ఉన్న స్టాఫ్లతో అగ్రికల్చరల్ హార్టికల్చరల్ కూడా పెట్టుకుని అవసరమైతే ఆల్రెడీ మీరు స్టాఫ్ తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకుని నాకు ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటో ఈ డ్యామేజ్ అంతా రిపోర్ట్ చేసి చేయండి.
Yes sir, sure sir.
గవర్నమెంట్కి పంపించాలా?
Sure sir, sure
మీరు గవర్నమెంట్కి పంపించండి, నేను కూడా నా వైపు నుంచి నేను కూడా పంపిస్తాను. నాకు పంపిస్తే చాలా జాగ్రత్త చూడండి.
sure sir. అలాగే.
రైతులు పాపం చాలా నష్టపోయారు. ఇదంతా కూడా మూడు
లేదు సార్, లేదు సార్.
తాళ్లపూడి మండలం ఎక్కువ డ్యామేజ్ ఉంది. తాళ్లపూడి మండలం వెళ్ళండి, రేపు పంపించండి.
రేపు పంపిస్తాను.
ఇప్పుడు నేను చాగల్లు వెళ్తున్నాను, అక్కడ ఉన్న రిపోర్ట్ ఏంటి ఈవినింగ్ మళ్ళీ తహసీల్దార్ తెప్పిస్తాను.
ఉన్నారు సార్, సార్ ఉన్నారు సార్, డ్రోన్ ఆపరేటింగ్ చూస్తున్నారు.
గంటలోనూ అది చాగల్లు మండలం వెళ్దాం అనుకుంటున్నాను. వాళ్ళ గ్యాస్ ఒకటి దొరకలే, ఎవడో ఒక అతను పని చేసినటువంటి ఎవడో ఉంటే అండ్ తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ.
కాదు కాదండి, ఇద్దరిని ఇచ్చేమని చెప్పాడండి రాజు గారు
రాత్రి నేను ఉన్నప్పుడు రాలే, మీకు చెప్పింది ఇది కరెక్ట్ కాదండి, ఇది మీరు శుభ్రం చేయించాలి.
ఇదంతా raw water sir, direct water, direct water, Godavari water.
okay, ORS పెట్టేసి బెడ్ మీద పెడకూడదు, సెలన్ కూడా పెట్టేసాను. నీరసం వచ్చిందమ్మ అంతే, ఏం కాదు అని చెప్పం కానీ డ్యూటీలు మాత్రం ఇక్కడ మాత్రం ప్రజెంట్ ఉండాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది.
ఏమి లేదు, ఇక్కడ దగ్గరలో డాక్టర్లు ఉన్నారు కాబట్టి అందరూ వచ్చేసారు అంతే.
కనిపించట్లేగా లోన్ ఉంటాయా?
వాటర్ దాని మీద ఉందంటే వాటర్ మెల్లగా దిగుతుంది సార్. దిగి వాటర్ ఫిల్టర్స్ కడుగుతాకి ఇది బ్యాక్ వాష్ ట్యాంక్ అంటాం. బ్యాక్ వాష్ ట్యాంక్ దీని వాటర్ ఎక్కించండి, తెల్లజాముని
అది తీసుకో.
ప్యూరిఫై చేయడానికి వడగడతాం సార్. ఇది వడగట్టేదండి. ఇదంతా కూడా గోదావరి రా వాటర్ సార్. వచ్చింది ఏంటంటే ఈ సెటిల్మెంట్ అవుతుంది సార్. ఇందులో మనం ఆలమూరు
దీనికి అక్కడ పాయింట్ చూసుకోండి. ఎవరికైనా మెడిసిన్స్ ఇచ్చారేమన్నా? సాధారణంగా షుగరు బీపీలు ఉంటుంటారు. పెద్దేంలో ఒక అతను చనిపోయాడు, చలి గాలులతో ఇదే ఉన్నాడు. అదేవిధంగా చాగల్ గ్రామంలో కూడా ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టినట్టు బయట పడుకుంటే రాత్రి అతను బిగిసిపోయాడు. అతను ఇప్పుడు ఇమీడియట్గా నిడదవోలు హాస్పిటల్ పంపిస్తాం. ఇక్కడ ఎవరిని కూడా బయట పడుకోనివ్వకోకుండా చలిగాలు బాగుంది కాబట్టి ఈ పేషెంట్స్ ఉంటారు, డయాబెటిక్ పేషెంట్స్ కానీ బీపీ షుగర్లో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే పెరాలసిస్ ఉన్న పేషెంట్స్ ఉంటారు. వాళ్ళ కనుక మనం బయట పడుకోబెట్టేదని చేస్తే కనుక తిరిగి ప్రమాదం వస్తుంది. మనం ఇక్కడ ఉన్న ఉపయోగం లేదు, వాళ్ళు ఎక్కడ పడుకున్నారని చూసిన ఉపయోగం లేదు. అక్కడ వాళ్ళతో పాటు మీరు కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండడం జాగ్రత్తగా చూసుకోండి. ఇవాళ రేపు చూస్తే కొంచెం ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతుంది. ఓకేనమ్మా? ఓకే. ఎంపీడీఓ గారు ఏంటి
అది ఎంఆర్ఓ గారు చూడాలి మేడం.
ఇన్ఛార్జ్, అందుకే నేను ఇన్ఛార్జ్ ఎవరిని అడిగాను క్యాంప్కి.
మార్నింగ్ టిఫిన్ టీ ఇచ్చాను సార్.
ఓకే, పిల్లలు బిస్కెట్ల ప్యాకెట్లు తెప్పించండి. ఎక్కడ పాలు బిస్కెట్ల ప్యాకెట్ లిమిట్గా పంపించండి.
ప్రొవైడ్ చేశాను.
ఓకే, టిఫిన్ సరిపడగా పెట్టారా? ఓకే. ఏరియా అమ్మ మీదంతా ఇక్కడ ప్రక్కలంక. ఎన్నో వార్డు ఏంటి మీ అన్నీ కూడా పెంకుటిళ్ళ లేకపోతే తాటాకిళ్ళ ఇబ్బంది?
గుడిసెలండి.
చిన్న చిన్న గుడిసెలు. ఎందుకని?
రేషెట్ చేసుకుంటాం అనుకున్నామండి, ఏనే అవ్వలేదండి.
మీ సొంత స్థలాలేనవి?
కాదండి, భీమలలో దాకా ఇచ్చారండి.
ఏం పని చేస్తారు మీరంతా?
వ్యాపారం చేస్తామండి, వ్యాపారం చేస్తామండి.
ఏ వ్యాపారం అమ్మా?
వ్యాపారం గాజు రబ్బర్ బ్యాండ్లు తలండి కంపెనీ
చేస్తుంటారు. అంటే ఈ ఊర్లో స్థిరంగా ఉండరా మీరు?
ఉంటామండి ఇక్కడ.
ఆ ఊరు ఈ ఊరు ఇల్లు క్యాంపులు పెడతా ఉంటారా లేకపోతే ఇక్కడే ఉంటారు?
అండి.
ఈ ఊర్లో ఉండి చుట్టుపక్కల అమ్ముకుని వచ్చి మళ్ళీ ఇక్కడికి వస్తుంటారు. మరి ఇంతకాలం నుంచి మీకు సొంత స్థలాలు కానీ ఇల్లు కానీ ఎందుకు లేవు?
ఇచ్చారండి, కట్టుకోలేదండి, తలలు ఇచ్చారండి. నాకు లోతుకున్నాయండి, కొయ్యను ఇచ్చింది భీములలో సూర్యాపేట.
ఎక్కడ ఇచ్చారు మీకు? సూర్యాపేటలో ఇచ్చిన స్థలాలు, అందుకని అక్కడ వెళ్ళటం మానేశారు.
లేదండి.